శ్రీమతి కూచుకుల్ల గీత అను నేను
శ్రీమతి కూచుకుల్ల గీత అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం
నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి
మరియు విధేయత కలిగి ఉండి
నేను స్వీకరించబోతున్న
నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
గౌరవనీయుల శ్రీ కూచుకుల్ల గీతా నరసింహారెడ్డి గారికి, అదేవిధంగా డిప్యూటీ సర్పంచ్ వెంకటయ్య గారికి, భూపెల్లి వెంకటయ్య గారికి, పన్నెండు మంది వార్డు మెంబర్లకు, ఇక్కడ విచ్చేసిన అధికారులకు, గ్రామ పెద్దలకు, మహిళా సోదరులకు, సోదరి సోదరిమణులకు, మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు చెప్తూ, మరొకసారి కొత్తగా ఎన్నికైన సర్పంచ్, డిప్యూటీ సర్పంచ్, వార్డు మెంబర్స్ అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతూ, ఇప్పటికే రెండు సంవత్సరాలు ఆలస్యమైంది. ఇప్పటి నుంచి గ్రామాలను మంచిగా తీర్చిదిద్దుకొని నూతనంగా ఎన్నికైన సర్పంచులు కానీ, వార్డు మెంబర్లు కానీ, డిప్యూటీ సర్పంచ్ కానీ అందరూ కూడా మంచి కృషితో గ్రామాలను తీర్చిదిద్దుకోవాలని మనసారా కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినందుకు గ్రామస్తులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, కాంగ్రెస్ పార్టీ తరఫున, ఎమ్మెల్యే తరఫున ఎటువంటి ఫండ్లు కావాలన్నా కూడా తప్పకుండా నా వంతు సహకారము, సాయం తప్పకుండా ఎల్లప్పుడూ ఉంటది. మన ముఖ్య ప్రజాపాలన నినాదంతో రావడం జరిగింది కాబట్టి ప్రజలకు సంబంధించి వైద్య, విద్య, వ్యవసాయానికి సంబంధించి ఎటువంటి అవసరాలున్నా కూడా దాన్ని ముందస్తు పాయింట్ గా తీసుకొని దాన్ని ప్రతి ఒక్కటి కూడా మంచి చేసే విధంగా ఇందిరమ్మ ఇల్లు కానీ, డ్రైన్లు కానీ, రోడ్లు కానీ ఎటువంటి సమస్యలన్నా తీర్చిదిద్దాలని ఈ యొక్క నూతనంగా ఎన్నికైన సభ్యులకు చెప్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మరోసారి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను.